ఎటువంటి తప్పిదాలు, పొరపాట్లు లేకుండా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ మధ్య నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. రాష్ట్రంలోని వివిధ జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డితో కలిసి ఆమె మాట్లాడారు. ఈ నెల 9న నిర్వహించనున్న ఈ పరీక్షలకు 36 కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, 15,199 మంది అభ్యర్థులు ఆయా కేంద్రాలలో పరీక్ష రాసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ రవినాయక్ శాంతికుమారికి వివరించారు. ఆ రోజు ఉదయం 10:30 నుంచి 1 గంట వరకు నిర్వహించనున్న ఈ పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికార యంత్రాంగం పూర్తి ఏర్పాట్లు చేసిందన్నారు. ఇప్పటికే పరీక్షా కేంద్రాలకు 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్న జిరాక్స్ కేంద్రాలను మూసివేయాలని ఆదేశించడంతో పాటు పోలీసు సిబ్బందిని నియమించి తగిన సూచనలు చేయడం జరిగిందన్నారు. అభ్యర్థులను పూర్తి స్థాయిలో తనిఖీ చేయటం జరుగుతుందని, అనుమతి లేని వస్తువులను, మొబైల్ ఫోన్లను, ఎలక్ట్రానిక్ వస్తువులను తమ వెంట తీసుకురావద్దని కలెక్టర్ సూచించారు. ఇంకా హాల్ టికెట్లు రాని వారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలని ఆయన వివరించారు. అభ్యర్థి ఒరిజినల్ ఫోటోతో పాటు సంతకం ఉన్న హాల్ టికెట్ ను మాత్రమే అనుమతించడం జరుగుతుందని, వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్లపై ఒరిజినల్ ఫోటో అంటించి గెజిటెడ్ ఆఫీసర్ ద్వారా సంతకం చేయించాల్సి ఉంటుందని ఆయన ఆదేశించారు. అభ్యర్థులు తమ హాల్ టికెట్లతో పాటు ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా గుర్తింపు కార్డును వెంట తీసుకురావాలని సూచించారు. పరీక్షా కేంద్రంలో ఎలక్ట్రానిక్ వస్తువులు, క్యాలిక్యులేటర్లు, పేజర్లు, సెల్ ఫోన్లు, బ్లూటూత్ తో కూడిన వాచ్లను తీసుకురావద్దని ఆయన సూచించారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి బూట్లతో కాకుండా చెప్పులతో మాత్రమే రావాలని, పరీక్ష పూర్తయ్యే వరకు కేంద్రాన్ని వదలకూడదని, అభ్యర్థులు ఒకరోజు ముందుగానే ఆయా పరీక్షా కేంద్రాలను పరిశీలిస్తే పరీక్షా రోజున సులభంగా పరీక్షా కేంద్రానికి చేరుకునే అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ రవినాయక్ సూచించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉన్నతాధికారులతో పరీక్షా నిర్వహణ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ రవినాయక్ సమీక్ష నిర్వహించారు. పరీక్ష సక్రమ నిర్వహణకు ఉన్న ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని ఆదేశించారు. ఆయా సమావేశాల్లో జిల్లా అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Group 1 examination is concerned, Chairman sir has explained in detail. You would have, I'm sure, participated in many meetings that preceded this today's discussion. So your duty really starts today in terms of making sure that all strong rooms and examination centers, that the regular protocol of not allowing.
One small doubt, ma'am, last time also it was raised. Surplus machines with the regional coordinators also we will Have sufficient vehicles to be moved through the need of capturing them in physical format, ma'am. But if worst case happens, so we will follow the
It doesn't work, which is easy because we have some buffer, we can always replace.
Cell phones inside the test center. For this, we require the cooperation of the district collectors and other officers who shall give the instructions accordingly so that none of our officers, when they enter the test centers, they don't take the cell phones inside. Once we act as a role models for others, then we would be able to enforce that the invigilators and other academic community who are part of the conduct of this examination, they can also be prevented from taking any of these electronic gadgets inside.